హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇంటి స్థలం అనేది ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే ఇవ్వాలని తాజాగా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క ఇళ్ల పట్టాలు అనేది పంపిణీ చేయడానికన్నా ముందుగానే ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఇరవై రెండు లక్షల మందికి సంబంధించి ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి ఉన్నారో ఈ యొక్క ఇళ్ల పట్టాల మొత్తాన్ని ప్రస్తుతం రానున్న పదహైదు రోజుల పాటు వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఈ వెరిఫికేషన్ లో ఎవరికి ఇల్లు అనేది తొలగించబోతున్నారు, అలాగే ఈ యొక్క వెరిఫికేషన్ చేసే సమయంలో టోటల్ గా ఐదు లేదా ఆరు ప్రశ్నలు మిమ్మల్ని అయితే అడగడం జరుగుతుంది. దీనిలో భాగంగా మీకు ఎవరికైతే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అనేది అయి ఉన్నాయో వాటికి సంబంధించి కూడా కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మనకు ఏడు లక్షల అరవై వేల మందికి సంబంధించి ఈ యొక్క ఇళ్ల పట్టాలు అనేది తొలగించబోతున్నట్లు, ఎవరికి ఈ యొక్క ఏడు లక్షల మంది ఉన్నారనే దానికి సంబంధించి జిల్లాల వారీగా ఎంతమంది ఉన్నారు అనే దానికి సంబంధించి కూడా ఒక నంబర్ అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒక అప్డేట్ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఎన్నికల సమయంలో chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ మూడు సెంట్లు ఇంటి స్థలం ఇస్తామని, అలాగే ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం చేస్తామని అయితే తెలియజేశారు. అలాగే పట్టణ ప్రాంతాల్లో కూడా రెండు సెంట్లు ఇంటి స్థలం అనేది ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నారంటే మనకు వచ్చే నెల మొదటి వారంలో రిజిస్ట్రేషన్ ప్రారంభించేదానికి అధిక మొత్తంలో ఛాన్స్ అయితే ఉంది. దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రారంభించడానికన్నా ముందుగానే లబ్ధిదారుల ఎంపిక అనేది చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం సొంత స్థలం ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించడం జరిగింది. త్వరలోనే ఇంటి నిర్మాణ పనులు కూడా ప్రారంభించుకునే దానికి మొదటి లిస్ట్ అనేది అయితే రాబోతుంది. ఇది ప్రారంభించిన కొన్ని రోజుల తర్వాత అంటే మనకు రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటి స్థలానికి సంబంధించి ఎటువంటి ఇల్లు అనేది మీ పేరు మీద కనుక లేకపోయినా లేదా ఎటువంటి ఇంటి స్థలం అనేది మీ పేరు మీద కనుక లేకపోయినట్లయితే అటువంటి వారందరికీ తెల్ల రేషన్ కార్డు కనుక కలిగి ఉన్నట్లయితే ఒక కుటుంబంలో ఒకరికి ఈ యొక్క ఇంటి స్థలం అనేది ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం అయితే చేయబోతున్నారు. దీనికన్నా ముందుగా మనకు గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఇళ్ల పట్టాలు పొంది ఉన్నారో ఈ యొక్క ఇళ్ల పట్టాలు పొందిన వారిలో ఏడు లక్షల మందికి పైగా పేర్లు అనేది తొలగించబోతున్నట్లు, అటువంటి వారందరికీ ఇంటి నిర్మాణ పనులు ఎవరైనా సరే ప్రారంభించకపోయినా, ప్రారంభించినా లేదా ఏదైనా సరే తప్పు ధృవపత్రాలతో ఇల్లు అనేది పొంది ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన ఇళ్ల పట్టాలు అనేది తొలగించబోతున్నట్లు, రానున్న పదహైదు రోజుల్లో ఈ యొక్క ప్రక్రియ అనేది పూర్తి చేసి ఫైనల్ లిస్ట్ అనేది ఈ నెల చివరాఖరు లోపల తప్పనిసరిగా అధికారులకు సమర్పించాలని తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో టోటల్ గా ఇరవై రెండు లక్షల మందికి సంబంధించి ఈ యొక్క ఇళ్ల పట్టాలకు ఎలిజిబిలిటీ వచ్చిందని, అటువంటి వారందరికీ సంబంధించి ఇళ్ల పట్టాలు అనేది అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇళ్ల పట్టాల పంపిణీ సమయంలో చాలా వరకు అవినీతి జరిగిందని, ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కూడా అంటే ఎవరైతే రాజకీయ నాయకులకు సంబంధించిన సిఫార్సు లెటర్లతో ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కూడా ఈ యొక్క ఇళ్ల పట్టాలు పొందినట్లు అధిక మొత్తంలో కంప్లైంట్ రావడంతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారితో పాటు నాలుగు చక్రాల వాహనాలు ఉన్న వారు ఇలా చాలా మందికి సంబంధించి ఇళ్ల పట్టాలు పొందినట్లు అధిక మొత్తంలో కంప్లైంట్లు వస్తున్న నేపథ్యంలో రానున్న పదహైదు రోజుల్లో తప్పనిసరిగా ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క ఈ యొక్క లేఅవుట్లలో ఎంతమందికి ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చారు, ఎంతమందికి ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది వచ్చింది, ఇంకా ఎంతమందికి సంబంధించి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయలేదు, ఎంతమందికి సంబంధించి లిస్ట్ లో ఇంకా ఈ యొక్క ఇళ్ల పట్టాలు శాంక్షన్ కాలేదు అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు వెరిఫికేషన్ అనేది చేసి అధికారులకైతే సమర్పించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ఏ విధంగా ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది అయితే తీసుకురాబోతున్నారు అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే రానున్న పదహైదు రోజుల్లో తప్పనిసరిగా తహసీల్దారుల నేతృత్వంలో పకడ్బందీగా ఈ యొక్క పరిశీలన అయితే ప్రారంభించబోతున్నారు. లబ్ధిదారుడు అంతకు ముందే ఇంటి ఇంటి స్థలం కానీ లేదా ఖాళీ స్థలం అనేది కలిగి ఉన్నారు అంటే మీకు గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది శాంక్షన్ చేసే సమయానికి మీ పేరు మీద సొంత ఇల్లు కానీ లేదా ఖాళీ స్థలం అనేది కలిగి ఉండి కూడా మీరు ఇంటి పట్టా కనుక పొందినట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క ఇళ్ల పట్టా అనేది అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తూ ఉన్నా కూడా మీకు ఈ ఇంటి స్థలం అనేది కనుక గత ప్రభుత్వ హయాంలో పొంది ఉన్నట్లయితే వారికి కూడా ఈ యొక్క ఇళ్ల పట్టా అనేది అయితే రద్దు చేయడం జరుగుతుంది. అలాగే నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉన్నా కూడా మీకు గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టా కనుక వచ్చి ఉన్నట్లయితే వారికి కూడా ఈ యొక్క ఇంటి స్థలం అనేది తొలగించడం జరుగుతుంది. అలాగే కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది పట్టాలు కనుక పొంది ఉన్నారా అనే దాన్ని బట్టి మీకు రేషన్ కార్డుని ఒక యూనిట్ గా తీసుకుని కానీ లేదా ఆధార్ కార్డుల వివరాల ఆధారంగా వారికి సంబంధించి ఏ రేషన్ కార్డు లింక్ అనేది అయి ఉంది, ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఎంతమందికి ఇళ్ల పట్టాలు పొంది ఉన్నారు అనే దానికి సంబంధించి ముఖ్యంగా వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఒక రేషన్ కార్డులో ఒకరికన్నా ఎక్కువ కనుక ఈ యొక్క ఇళ్ల పట్టాలు కనుక పొంది ఉన్నట్లయితే ఆ యొక్క లిస్ట్ అనేది సపరేట్ గా తీయాలని, వారికి సంబంధించి సిఫారసు లెటర్ అనేది ఎవరి నుంచి ఈ యొక్క ఇళ్ల పట్టాలు అనేది ఒక కుటుంబంలో ఎంతమందికి ఇళ్ల పట్టాలు ఎవరు శాంక్షన్ చేశారు అనే విషయాలను పరిశీలించి వారి మీద కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు వారికి ఇళ్ల పట్టాలు కూడా క్యాన్సిల్ చేసేదానికి అధిక మొత్తంలో ఛాన్స్ అయితే ఉన్నట్లు దీనికి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మరొక ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే మిమ్మల్ని అడగబోయే ప్రశ్న కానీ లేదా అధికారులు వెరిఫికేషన్ చేయబోయే ప్రశ్న ఏమిటంటే ప్రభుత్వం ఏదైతే సెంటు స్థలం అనేది ఇచ్చి ఇల్లు కట్టుకోమని మీకు ఈ యొక్క ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చున్నారు కాబట్టి ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత ఆ యొక్క స్థలాన్ని వేరొకరికి అమ్ముకోనున్నారా అనే దాన్ని బట్టి వారు పరిశీలించడం జరుగుతుంది. అంటే గతంలో అధిక మొత్తంలో ప్రెజర్ అనేది రావడంతో చివరిలో లక్ష ఎనభై వేల రూపాయలకి ఇల్లు కట్టుకోవాలని, దీనికి సంబంధించి ఇళ్ల పట్టాలు క్యాన్సిల్ చేస్తారని గతంలో ఈ యొక్క ఫోర్స్ అనేది చేయడంతో పాటు చాలా మంది ఏం చేశారంటే లక్ష ఎనభై వేల రూపాయలతో ఇల్లు అనేది కట్టుకోలేక ఆ యొక్క ఇంటి స్థలాన్ని వేరొకరికి చాలా మంది అయితే అమ్ముకోవడం జరిగింది. అంటే వారికి సెంటులో ఇంటి స్థలం కట్టుకోవడానికి ఇష్టం లేకపోయినా లేదా మరికొంతమందికి డబ్బులు అవసరం ఉండడంతో అదైతే ప్రభుత్వం అందజేస్తున్న ఇంటి స్థలం అనేది ఉందో దీన్ని వేరొకరికైతే అమ్ముకోవడం జరిగింది. ఇలా ఎవరికైతే అమ్మేస్తున్నారో ప్రస్తుతం ఆ యొక్క ఇంటి స్థలం అనేది వారి పేరు మీదే ఉందా లేదా వేరొకరికి అమ్మేశారా, లేకపోతే వేరొకరికి అమ్మేసిన తర్వాత వారు ఇల్లు అనేది కట్టుకుని అందులో ఉంటున్నారా అంటే ప్రస్తుతం ఆ యొక్క ఇంటి స్థలంలో ఎవరు నివాసం ఉంటున్నారు అనే దాన్ని బట్టి పరిశీలన ఎవరు నివాసం ఉంటున్నారు అనే దాన్ని బట్టి ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. మీకు కేటాయించిన ఇంటి స్థలం మీరు వేరొకరికి అమ్ముకుని ఆ యొక్క ఇంటి స్థలంలో వేరొకరు ఇల్లు కట్టుకుని ఉంటున్నా కూడా ఆ యొక్క ఇంటిని అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఇదైతే మీరైతే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా చాలా వరకు అన్ని రకాలుగా పరిశీలించిన తర్వాత ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది ఉంటుందో వారికి సంబంధించి మాత్రమే దీనికి సంబంధించి త్వరలోనే ఆన్లైన్ లో ఒక పోర్టల్ అయితే ప్రారంభించబోతున్నారు. అంటే సొంతంగా ఒక మాడ్యూల్ అయితే ప్రారంభించబోతున్నారు. ఏదైతే ఇరవై రెండు లక్షల ఎనభై వేల మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఉన్నాయో ప్రతి ఒక్కరికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేసిన తర్వాత ప్రస్తుతం ఆ యొక్క ఇంటికి సంబంధించిన పొజిషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఇల్లు అనేది కట్టుకుని ఉన్నారా, ఖాళీ స్థలంగా వదిలేస్తున్నారా, ఎంత మేర ఇల్లు కట్టుకోవడం జరిగింది, ప్రస్తుతం ఎవరు లబ్ధిదారులు ఉన్నారు అనే దానికి సంబంధించిన ఫోటోలు అనేది తీసి ఆన్లైన్ లో అప్డేట్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఒకే కుటుంబానికి సంబంధించి ఎంతమంది ఇళ్ల పట్టాలు పొంది ఉన్నారు అనే దానికి సంబంధించిన అంటే వారికి సంబంధించిన లిస్ట్ అయితే పక్కకైతే తీయబోతున్నారు. ఇకపోతే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఇరవై రెండు లక్షల ఎనభై వేల మందికి సంబంధించి అర్హులుగా గుర్తించి పదహైదు లక్షల డెబ్బై ఒక్క వేల మందికి మాత్రమే కన్వీనియన్స్ డీడ్ రూపంలో వారికి ఇళ్ల పట్టాలు అనేది రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరిగింది. మిగిలిపోయిన ఏడు లక్షల ఎనిమిది వేల మందికి సంబంధించి ఇప్పటి వరకు ఇళ్లకు సంబంధించి ఎటువంటి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదని, వారికి ఎలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా ఈ యొక్క ఏడు లక్షల మంది ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేయలేదు కాబట్టి వీరిలో చాలా మంది అనర్హులుగా ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఎందుకంటే ఇందులో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారు, నాలుగు చక్రాల వాహనాలు ఉన్నారు, ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఇళ్ల పట్టాలు పొందిన వారు, రేషన్ కార్డు లేని వారు, ఇతరత్ర లిస్ట్ అనేది అధికంగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ పూర్తి కాని జిల్లాలు కనుక చూసుకున్నట్లయితే తూర్పుగోదావరి జిల్లాలో అరవై రెండు వేలు, ఎన్టీఆర్ జిల్లాలో అరవై వేలు, తిరుపతి నలభై ఒక్క వేలు, అనంతపురం నలభై వేలు, గుంటూరు ముప్పై ఏడు వేలు, నెల్లూరు ముప్పై నాలుగు వేలు, అన్నమయ్య ఇరవై తొమ్మిది వేలు, శ్రీ సత్యసాయి ఇరవై మూడు వేలు, చిత్తూరు ఇరవై రెండు వేలు చొప్పున వీరికి సంబంధించి ఇంకా రిజిస్ట్రేషన్ అనేది పొందలేదని అయితే గుర్తించడం జరిగింది. ఇందులో చాలా వరకు ఈ యొక్క తప్పుడు ధృవపత్రాలతో కానీ లేదా అనర్హులు పట్టాలు పొందారు కాబట్టి ఇటువంటి వారందరూ ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదని వీరికి ఇళ్ల పట్టాలు అనేది క్యాన్సిల్ చేయడంతో పాటు ఇంకా ఏదైతే పదిహేను లక్షల మందికి సంబంధించి ఈ యొక్క ఇళ్ల పట్టాలు అనేది సంబంధించిన లిస్ట్ అనేది ఇచ్చున్నారు. ఇందులో కూడా అనర్హులుగా కనుక గుర్తించినట్లయితే లేదా ప్రస్తుతానికి ఇళ్ల పట్టాలు అనేది పొంది ఉండి ఎవరైనా సరే ఇంకా దీనికి సంబంధించిన అంటే ఇళ్ల పట్టాలకు సంబంధించి పొంది ఉన్నవారు కూడా ఇల్లు అనేది నిర్మించుకోకపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఇళ్ల పట్టాలు అనేది క్యాన్సిల్ అనేది చేసి ప్రస్తుత ప్రభుత్వంలో రెండు సెంట్లు అలాగే మూడు సెంట్లు ఇళ్లకి ఎలిజిబిలిటీ తీసుకొచ్చే విధంగా ప్రస్తుత ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టబోతుంది. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఇళ్ల పట్టాలకు సంబంధించి మీకు ఇచ్చి ఉండి అది ప్రస్తుతం ముంపు ప్రాంతాల్లో కానీ లేదా కోర్టు కేసుల్లో కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ప్రాంతాలు మొత్తాన్ని దీనికి సంబంధించిన లిస్ట్ అనేది పక్కకు తీసి ఆ యొక్క ఇళ్ల పట్టాలు క్యాన్సిల్ చేసి అటువంటి వారందరికీ రెండు సెంట్లు మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి కూడా ప్రస్తుత ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతుంది. రానున్న పదహైదు రోజులు మాత్రం ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలు అనేది పొంది ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి పకడ్బందీగా వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. మీరు మీకు సంబంధించి ఏదైతే ఇచ్చిన ఇంటి స్థలానికి సంబంధించి చాలా మంది ఏం చేశారంటే కొంతమేర డబ్బులు అనేది చెల్లించి కూడా ఈ యొక్క ఇళ్ల పట్టాలు అనేది అయితే పొందడం జరిగింది. అటువంటి వారందరికి సంబంధించి కూడా ఎంత డబ్బులు అనేది చెల్లించారు అనే దాన్ని బట్టి కూడా ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి ఉండి ఆ యొక్క ఇంట్లో ప్రస్తుతం మీరే ఉండాల్సి ఉంటుంది. మీరు ఎవరికైనా సరే ఇల్లు కనుక అమ్మేసినట్లయితే దాన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు ఇళ్ల పట్టా అనేది అయితే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క ఇళ్ల పట్టాలకు సంబంధించి రానున్న పదహైదు రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు. మనకు వచ్చే నెల మొదటి వారంలో రెండు సెంట్లు అలాగే మూడు సెంట్లు ఇంటి స్థలానికి సంబంధించి తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ మాత్రమే ఈ యొక్క ఇంటి స్థలాలు అనేది కేటాయించడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే చంద్రన్న త్వరలో ఇవ్వబోతే ఇళ్లకు సంబంధించి ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ద్వారా మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి.